హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుందాం. ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఏమేమో పెట్టుకొని కూర్చున్నారో, అసలు ఏందో అడుగుదాం. ఏం చేస్తున్నావు అమ్మి?
హాయ్ ఫ్రెండ్స్, నా dinner white rice, chicken curry, బెండకాయ పులుసు, పెరుగు, చికెన్ కర్రీలో ఆనియన్స్.
ఆహా.
ఇవాళ అయితే నా డిన్నర్ ఇది.
ఆహా, వామ్మ చూడండి ఫ్రెండ్స్, కర్రీ మొత్తం వేసుకుంది మా అమ్మ.
వేసుకుంటా మరి, తింటా. ఆహా, వేడి వేడిగా మంచిగా.
చికెన్ కర్రీ, ఆ కర్రీ ఏంది?
ఇది బెండకాయ పులుసు.
వా అమ్మ, చికెన్ కర్రీ, బెండకాయ పులుసు.
ఆకలి బాగా అవుతుంది.
ఇక్కడైతే
ఇదైతే మీకు ఫ్రెండ్స్.
లాగించేస్తున్నారు మా మదర్ అయితే.
మంచిగా ఉంది కర్రీ.
సో చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే లాగించేస్తున్నారు. ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదన్నట్టు తినేస్తున్నారు.
మరి మాట్లాడతాం ఇక.
కానీ కానీ నీ పన్ను కానీ.
తింటావా?
తిను తిను, నువ్వు తిను.
మంచిగా ఉంది కూర.
లెగ్ పీస్ ఎట్లుంది?
అదిరిపోయింది అసలు.
ఎవరు చేసిండ్రు కర్రీ?
అక్క.
ఆహాహా.
నిన్న చికెన్ తినలే కదా.
అవును. వామ్మో వామ్మో, ఆ పెద్ద పెద్ద ముద్దలేంది అసలు, ఇటు తయారైనను.
అట్లా తింటేనే ఆకలి మంచిది.
వామ్మో వామ్మో, ఆలస్యం దేనికి, కానివ్వండి కానివ్వండి అన్నట్టే ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ వ్యవహారం.
ఆకలి అవుతుంది మరి. 2 రోజుల నుంచి టిఫిన్ లేదా మనకు.
నీళ్ళు ఎక్కువ తాగితే అన్నం పోదు.
తినాలని ఫిక్స్ అయినావు నువ్వు, తిను తిను.
మంచిగా ఉంది కర్రీ, ఉప్పు కారం.
అసలు నువ్వు అట్లా తింటుంటే నాకైతే అసలు షాక్ అనిపిస్తుంది.
ఏం చేస్తాం, తినాలి, తిని గట్టిగా ఉండాలి. బెండకాయ పులుసు, చికెన్ కర్రీ
అదిరిపోయిందా?
అదిరిపోయింది, చంద్రం అన్నట్టు ఉంది, మంచిగా ఉంది. తింటావా? చూస్తాను.
తిను తిను.
మీరేం తిన్నారు ఫ్రెండ్స్? ఆకలి
మా మదర్ అయితే చూడండి, మీరేం తిన్నారు ఫ్రెండ్స్ అడుగుతున్నారు. చిన్నగా తిను మామి, నాకు భయం అవుతుంది, అట్ట ఏమైనా అవుతుందేమో అని నీకు. అట్ట తింటున్నావు అసలు,
తినే చచ్చిపోవాలి,
ఎప్పుడు అట్ట తినవుగా.
మీరు తినాలనిపిస్తుంది అట్లనే.
ఆ వేస్టేజ్ ఆ గిన్నెలు వేసుకో ఏమైనా ఉంటే. ఏది చేసినా సబ్స్క్రైబర్స్ కోసమే ఫ్రెండ్స్, మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికే చేస్తున్నాం మేమైతే. మా మదర్ అయితే చూడండి food challenge చేస్తున్నారు ఈరోజు. చికెన్ కర్రీ, వైట్ రైస్, బెండకాయ పులుసు, పెరుగు.
మీరు ఎప్పుడైనా తిన్నారా అండి చికెన్ కర్రీ బెండకాయ పులుసు?
బెండకాయ పులుసు చేపించుకున్నా ఏంది అక్కకి చెప్పి మరి నువ్వు.
అక్క చేసింది బాగుంటుందని, అసలు అదిరిపోయింది.
కర్రీ ఏమైనా కావాలా, తెచ్చియాలా?
కర్రీ చేసుకుంటారు, బొక్కలు కూడా వస్తున్నాయి, అర్థమవుతలేదు.
నవ్వులే ఏదొచ్చినా.
అన్నదాత సుఖీభవ అన్నారు, మరి ఉట్టుగానే అన్నారా?
అన్నదాత నీకెవరు చేసిండ్రు అన్నం దానం? నీది నువ్వు చేసుకుని తింటున్నావుగా.
నాకు చేసుకున్నానే అదే గుర్తుకొచ్చింది.
పెరుగులో ఆనియన్ నంచుకో.
అక్క ఉప్పు వేసిందో వేయలేదో.
ఆలస్యం దేనికి క్షమ, కానివ్వు కానివ్వు అన్నట్టే ఉంది.
మానేయాలి. ఏం తాగుదాం?
తాగు తాగు, నువ్వు తినే పెద్ద పెద్ద ముద్దలకి మరి గొంతులో అడ్డం పడితే మళ్ళా అదొక కష్టం.
ఎక్కువ తాగకూడదు మరి, అన్నం తినలేము.
పెద్ద పెద్ద ముద్దలు లాగిస్తున్నావుగా.
కామెంట్ చేయండి, మీరు ఇలానే తింటారా?
ఇంకేమైనా ఛాలెంజెస్ చేయాలంటే అది కూడా కామెంట్ చేయండి. ఆ ఛాలెంజ్ అయితే మేము ముందుకైతే వస్తాము.
అయిపోయింది ఇక, సరిపోయింది.
మొత్తం అయిపోగొట్టినావుగా. అసలు అంత కర్రీ అంత రైస్ ఎప్పుడు తినవుగా నువ్వు.
తినను, తిన్నా.
అవి ఆనియన్సా?
ఇక ఆనియన్స్ వద్దులే,
కొంచెం రైస్ ఉందిగా, ఇంకా బోట్లే ఆనియన్స్ కింద వేసి చూపి.
పోట్లేదుగా. మా ఆనియన్స్ కింద కొద్దిగా ఉంది ఇక, మళ్ళీ పోదు ఇక.
అది ఉండని నేను తినేస్తా కానీ. సో చూడండి ఫ్రెండ్స్, పోట్లేదంట.
వాంతిగా వచ్చినట్టు అవుతుందిరా.
మనం ఎంత తినాలనుకున్నా మన పొట్టకి ఎంత సరిపోద్దో అంత తినగలము.
అమ్మ
చూడండి అప్పుడే సో మా మదర్ డిన్నర్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే చికెన్ కర్రీ, వైట్ రైస్, బెండకాయ పులుసు, పెరుగుతో అయితే లాగించేశారు. సో మీరందరూ అయితే చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా మేము ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. ఏమని చెప్తావా?
ఛాలెంజెస్ వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నామండి. నేను, మా బాబు, మా హస్బెండ్, మా పాప అందరం అయితే. మీరు ఎలాంటి ఛాలెంజెస్ కావాలనేది కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తామండి.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనము. సో మీరందరూ అయితే చూసారు కదా, చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళా మీకు ఏమైనా ఛాలెంజ్ ఏమో చేస్తున్నావు, కక్కుతావా ఏంది?
వామిటింగ్ వస్తుందిరా,
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు,
వామిటింగ్ ఫుల్, కళ్ళు తిరుగుతున్నాయిరా అసలు ఫ్రెండ్స్, కళ్ళు బాగా తిరుగుతున్నాయి, గొంతు లేదు ఇరికింది ఫ్రెండ్స్.
నీ అన్ని ఓవర్ యాక్షన్లే. కానీ
అబ్బా అమ్మా,
చూడండి ఫ్రెండ్స్ ఎట్టనో చేస్తున్నారు. మరి అంతంత పెద్ద ముద్దలు తింటే అట్టనే అయిద్దిగా.
అబ్బో అమ్మా
ఓవర్ యాక్షన్ చేయకు, నిజం చెప్పు, వీడియో ఎండ్ చేయాలి.
అమ్మా నాకు ఎట్లా అవుతుందిరా, గొంతులు ఇరికిందిరా అమ్మా బాబోయ్, అవుతుందిరా. ఇంకోసారి food నాకు పెట్టకరా, నువ్వే తినే ఈసారి నుంచి.
నేను ఎక్కడ పెట్టినా నువ్వే పెట్టుకొని వచ్చి మళ్ళీ నా మీద అంటావు.
ఎట్లా అవుతుంది ఫ్రెండ్స్, అవుతుంది నా ప్రాణమా.
ఓవర్ యాక్షన్ చేయకు, నీ యాక్షన్లు అన్నీ. హలో,
ఫ్రాంక్ ఫ్రెండ్స్, ఫ్రాంక్ అయితే చేశాను, ఫ్రాంక్ అయితే చేశాను, మంచిగా తిన్నా ఫ్రెండ్స్.
నాకు తెలుసు నీ ఓవర్ యాక్షన్ అన్నీ. సబ్స్క్రైబర్స్ నమ్ముతారేమో కానీ నేనైతే నమ్మను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అమ్మ ఓవర్ యాక్షన్. నచ్చితే ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.